రైతు సోదరులకు నమస్కారములు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel మీద ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్ ధరలు ఏ విధంగా ఒకసారి చూసుకుందాం. ఇక్కడ నూరు రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ముప్పై కేజీల బాక్సు. ఇక్కడ స్టాక్ తక్కువ చాలా. ఈ యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నూట యాభై రూపాయల దాకా మూడు వందల రూపాయలు అమ్మకాలు జరిగాయి. ఈ నాలుగు వందల రూపాయలన్నీ అన్ని మండీలో ఒక రేటు వేయరు. ఒక మండీలో ఒక రేటు అమ్ముతారు. ఒక మండీలో మూడు యాభై, ఒక మండీలో మూడు అరవై, ఆ విధంగా అమ్మకాలు జరుగుతాయి. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ పదహైదు కేజీల బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే నూట ఎనభై రూపాయల అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై దాకా. ఈ నూట ఎనభై రూపాయలు కూడా అన్ని మండీలో ఒకే రేటు పోదు. ఒక మండీలో నూట యాభై, ఒక మండీ నూట అరవై ఈ విధంగా పోతాయి. అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో పదహైదు కిలో బాక్సు, ఇక్కడ యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నలభై రూపాయల నుంచి నూరు రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ నూరు రూపాయల నుంచి సూపర్ టాప్ నూట యాభై దాకా అమ్మకాలు జరిగాయి. ఎక్కువగా నూరు రూపాయలు లోపలే జరిగాయి అమ్మకాలు. అలాగే కోలార్ టమాటా మార్కెట్లో ఇక్కడ పదహైదు కిలోల బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే రెండు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై దాకా ఎక్కువ జరిగాయి అమ్మకాలు, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై దాకా. అలాగే తిరుపతి టమాటా మార్కెట్లో అమ్మకాలు చూసుకుంటే ఇక్కడ ముప్పై కిలోల బాక్సు, ఇక్కడ ఇరవై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై దాకా అమ్మకాలు జరిగాయి. నాసిక్లో టమాటా రేట్లు చూసుకుంటే ఇక్కడ ఇరవై కిలోల బాక్సు, ఇక్కడ ముప్పై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల జరిగాయి అమ్మకాలు జరిగాయి. అలాగే ఈ టమాటా రేట్లు అనేది డౌన్ అవడం వల్ల ఈ ప్రభుత్వం ఏదో గిట్టుబాటు ధర కల్పిస్తామని చెప్తున్నారు. ఇప్పటివరకు అయితే వెయ్యి క్వింటాల దాకా టమాటాలు కొన్నారంట. ఎనిమిది రూపాయలతో ఎనిమిది రూపాయలతో వెయ్యి క్వింటాలు కొన్నారు. ఈ కొన్న టమాటాలు విజయవాడ, కర్నూలు ఈ సైడ్ రైతు బజార్లో అమ్ముతున్నారు. ఇంకా పది పదహైదు రూపాయల నుంచి గిట్టుబాటు ధర కల్పిస్తామని గవర్నమెంట్ చెబుతుంది. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు చెబుతున్నారు. రైతులు భయపడొద్దు అని చెప్తున్నారు. ఎంతవరకు చేస్తారు, న్యాయం చేస్తారు చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.